పీఎం కిసాన్ 20 విడత పథకానికి సంబంధించి కంప్లీట్గా రైతు యొక్క అకౌంట్స్కి 2000 రూపాయలు అనేది డబ్బులు పడాలంటే ఖచ్చితంగా రైతు అనేది పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, చాలామంది రైతులు అయితే అడుగుతున్నారు, ప్రతి విడతలోనూ ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవాలా అని చాలామంది రైతులు అయితే అడుగుతున్నారు. ప్రతి విడతలోని ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకుంటేనే ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి మనం యాక్టివ్లో ఉన్నట్టు, ఎలిజిబుల్ లిస్ట్లో మన యొక్క పేరు అనేది వచ్చేది. సో ఫ్రెండ్స్, ఎవరైతే 20 విడత పథకానికి సంబంధించి ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకుంటారో అలాంటి వారికి ఈ నెల అనగా జూలై లాస్ట్ వీక్లోని మీకు పీఎం కిసాన్ పథకానికి సంబంధించి 2000 రూపాయలను మనకి గౌరవనీయులైన నరేంద్ర మోదీ గారు అయితే మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి పీఎం కిసాన్ డబ్బులను అయితే విడుదల చేస్తారు. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించి రైతులు ఎటువంటి ఇబ్బందులు లేకుండా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈకేవైసీని అనేది మీ మొబైల్లోనే మీరైతే చేసుకోవచ్చు. pmkisan.gov.in అనే వెబ్సైట్ అనేది 360 రోజులు చాలా నీట్గా పనిచేస్తుందండి. ఖచ్చితంగా ఆ వెబ్సైట్లోని మనం pmkisan.gov.in type చేయగానే మనకి పీఎం కిసాన్ ఆప్షన్ అనేది కనిపిస్తుంది. దానిపై పీఎం కిసాన్ ఈకేవైసీ అనేది రావడం జరుగుతుంది. ఆ ఆప్షన్పై క్లిక్ చేసి ఓటీపీ బేస్డ్ ఈకేవైసీతో మన యొక్క ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసి చాలా సింపుల్గా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి 2000 రూపాయల డబ్బులు అనేది లబ్ధి పొందుతున్న ప్రతి రైతు చాలా సింపుల్గా మీరు అనేది ఈకేవైసీని కంప్లీట్ చేసుకోవచ్చును. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన వీడియో లేటెస్ట్గా వీడియోస్ అయితే మీకు ఇవ్వడం జరిగింది. మన వీడియో కింద ఛానల్ పేరు కనిపిస్తుంది. పేరుపై క్లిక్ చేసి వీడియోస్లోని పీఎం కిసాన్ ఈకేవైసీ అని మీకైతే వీడియో కనిపిస్తుంది. దానిపై క్లిక్ చేసి వీడియో చూడండి. పీఎం కిసాన్ ఈకేవైసీకి సంబంధించి, అంటే రైతు ఈకేవైసీకి సంబంధించి ప్రతిదీ కూడా A to Z చాలా సింపుల్గా ప్రతి రైతుకు అర్థమయ్యేటట్టు పీఎం కిసాన్ ఈకేవైసీని అనేది ఏ విధంగా అప్లోడ్ చేసుకోవాలో చాలా నీట్గా మీకైతే వీడియో ఇవ్వడం జరిగింది. కావున మీరనేది వీడియో చూసి ఓటీపీ బేస్డ్ ఈకేవైసీ అనగా మీ యొక్క ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసి విత్ ఇన్ మినిట్స్లో, చాలా తక్కువ టైంలోనే పీఎం కిసాన్ 20 విడత పథకానికి సంబంధించి రైతులైతే ఈకేవైసీని కంప్లీట్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు తెలియకపోతే ఖచ్చితంగా ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈకేవైసీ వీడియో ఒక్కటి చేయండి అనేసి మీరైతే కామెంట్ చేయండి. ఖచ్చితంగా నేనైతే మీకు చాలా నీట్గా అర్థమయ్యేటట్టు చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ప్రతి రైతుకు తెలిసిందే, మనకు వచ్చి లాస్ట్ పేమెంట్ అంటే పీఎం కిసాన్ 19వ విడత పథకానికి సంబంధించిన పేమెంట్ మనకు వచ్చి ఫిబ్రవరి నెలలో మనకి రిలీజ్ అవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, మనకి 4 నెలలకు ఒకసారి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది జెన్యున్గా మనకి సెంట్రల్ గవర్నమెంట్ అనేది రైతుల యొక్క అకౌంట్స్కి విడుదల చేయడం జరుగుతుంది. అయితే మనకు వచ్చి ఫిబ్రవరి నెల నుండి మనం చూసుకున్నట్టయితే ఖచ్చితంగా జూన్ నెలలో మనకైతే పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అమౌంట్ అయితే పడాలి. దీనికి సంబంధించి పీఎం కిసాన్ 20 విడత పథకానికి సంబంధించిన 2000 రూపాయలు అనేది వాయిదా అవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన కారణాలు ఏంటనేది మనకి సెంట్రల్ గవర్నమెంట్ అయితే అప్డేట్స్ని అయితే ఇవ్వలేదు.
అయితే ఈ పీఎం కిసాన్ 20 విడత పథకానికి సంబంధించిన అమౌంట్ని మనకు వచ్చి జూలై లాస్ట్ వీక్లోని పీఎం కిసాన్ 20 విడత పథకానికి సంబంధించిన 2000 రూపాయలను రైతుల యొక్క అకౌంట్స్కి జమ చేస్తున్నట్టు మనకైతే అప్డేట్స్ అయితే రావడం జరిగింది. ఖచ్చితంగా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకున్న రైతులకు మాత్రమే ఈ యొక్క పీఎం కిసాన్ 20 విడత పథకానికి సంబంధించిన ఈ యొక్క 2000 రూపాయలు అనేది ఇలా పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ప్రతి ఒక్క అప్డేటు, అదేవిధంగా ప్రతి ఒక్క ఇన్స్టాల్మెంట్, దానికి సంబంధించిన పేమెంట్ ప్రూఫ్తో సహా మీకైతే వీడియోస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా ఇలాంటి చక్కటి అప్డేట్స్ అనేది రైతులు నా ఛానల్ ద్వారా పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన వీడియోస్ అనేది మీ మొబైల్లో మీరు తెలుసుకోవడం కోసం ఖచ్చితంగా ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి. చాలామంది రైతులకు ఇలాంటి చక్కటి వీడియోస్ అనేది వెళ్ళడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మర్చిపోకుండా ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతు కూడాను పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఒక్కసారి ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకుంటే మీకు ఈ యొక్క పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది ఎటువంటి ఇబ్బందులు లేకుండా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే క్రెడిట్ అవుతాయి. చాలామంది రైతులు మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్ అనేది ఇన్యాక్టివ్లో ఉంటాయి. ఖచ్చితంగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్ అనేది యాక్టివ్ చేసుకుంటే డబ్బులు పడతాయి. పీఎం కిసాన్ 20 విడత పథకానికి సంబంధించి కంప్లీట్గా రైతు యొక్క అకౌంట్స్కి 2000 రూపాయలు అనేది డబ్బులు పడాలంటే ఖచ్చితంగా రైతు అనేది పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, చాలామంది రైతులు అయితే అడుగుతున్నారు, ప్రతి విడతలోనూ ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవాలా అని చాలామంది రైతులు అయితే అడుగుతున్నారు. ప్రతి విడతలోని ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకుంటేనే ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి మనం యాక్టివ్లో ఉన్నట్టు ఎలిజిబుల్ లిస్ట్లో మన యొక్క పేరు అనేది వచ్చేది. సో ఫ్రెండ్స్, ఎవరైతే 20 విడత పథకానికి సంబంధించి ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకుంటారో అలాంటి వారికి ఈ నెల అనగా జూలై లాస్ట్ వీక్లోని మీకు పీఎం కిసాన్ పథకానికి సంబంధించి 2000 రూపాయలను మనకి గౌరవనీయులైన నరేంద్ర మోదీ గారు అయితే మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి పీఎం కిసాన్ డబ్బులను అయితే విడుదల చేస్తారు. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించి రైతులు ఎటువంటి ఇబ్బందులు లేకుండా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈకేవైసీని అనేది మీ మొబైల్లోనే మీరైతే చేసుకోవచ్చు. pmkisan.gov.in అనే వెబ్సైట్ అనేది 360 రోజులు చాలా నీట్గా పనిచేస్తుందండి. ఖచ్చితంగా ఆ వెబ్సైట్లోని మనం pmkisan.gov.in type చేయగానే మనకి పీఎం కిసాన్ ఆప్షన్ అనేది కనిపిస్తుంది. దానిపై పీఎం కిసాన్ ఈకేవైసీ అనేది రావడం జరుగుతుంది. ఆ ఆప్షన్పై క్లిక్ చేసి ఓటీపీ బేస్డ్ ఈకేవైసీతో మన యొక్క ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసి చాలా సింపుల్గా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి 2000 రూపాయల డబ్బులు అనేది లబ్ధి పొందుతున్న ప్రతి రైతు చాలా సింపుల్గా మీరు అనేది ఈకేవైసీని కంప్లీట్ చేసుకోవచ్చును. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన వీడియో లేటెస్ట్గా వీడియోస్ అయితే మీకు ఇవ్వడం జరిగింది. మన వీడియో కింద ఛానల్ పేరు కనిపిస్తుంది. పేరుపై క్లిక్ చేసి వీడియోస్లోని పీఎం కిసాన్ ఈకేవైసీ అని మీకైతే వీడియో కనిపిస్తుంది. దానిపై క్లిక్ చేసి వీడియో చూడండి. పీఎం కిసాన్ ఈకేవైసీకి సంబంధించి అంటే రైతు ఈకేవైసీకి సంబంధించి ప్రతిదీ కూడా A to Z చాలా సింపుల్గా ప్రతి రైతుకు అర్థమయ్యేటట్టు పీఎం కిసాన్ ఈకేవైసీని అనేది ఏ విధంగా అప్లోడ్ చేసుకోవాలో చాలా నీట్గా మీకైతే వీడియో ఇవ్వడం జరిగింది. కావున మీరనేది వీడియో చూసి OTP based eKYC అనగా మీ యొక్క ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసి వితిన్ మినిట్స్లో చాలా తక్కువ టైంలోనే పీఎం కిసాన్ 20 విడత పథకానికి సంబంధించి రైతులైతే ఈకేవైసీని కంప్లీట్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు తెలియకపోతే ఖచ్చితంగా ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈకేవైసీ వీడియో ఒక్కటి చేయండి అనేసి మీరైతే కామెంట్ చేయండి. ఖచ్చితంగా నేనైతే మీకు చాలా నీట్గా అర్థమయ్యేటట్టు చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ప్రతి రైతుకు తెలిసిందే, మనకు వచ్చి లాస్ట్ పేమెంట్ అంటే పీఎం కిసాన్ 19వ విడత పథకానికి సంబంధించిన పేమెంట్ మనకు వచ్చి ఫిబ్రవరి నెలలో మనకి రిలీజ్ అవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, మనకి 4 నెలలకు ఒకసారి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది జెన్యున్గా మనకి సెంట్రల్ గవర్నమెంట్ అనేది రైతుల యొక్క అకౌంట్స్కి విడుదల చేయడం జరుగుతుంది. అయితే మనకు వచ్చి ఫిబ్రవరి నెల నుండి మనం చూసుకున్నట్టయితే ఖచ్చితంగా జూన్ నెలలో మనకైతే పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అమౌంట్ అయితే పడాలి. దీనికి సంబంధించి పీఎం కిసాన్ 20 విడత పథకానికి సంబంధించిన 2000 రూపాయలు అనేది వాయిదా అవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన కారణాలు ఏంటనేది మనకి సెంట్రల్ గవర్నమెంట్ అయితే అప్డేట్స్ని అయితే ఇవ్వలేదు. అయితే ఈ పీఎం కిసాన్ 20 విడత పథకానికి సంబంధించిన అమౌంట్ని మనకు వచ్చి జూలై లాస్ట్ వీక్లోని పీఎం కిసాన్ 20 విడత పథకానికి సంబంధించిన 2000 రూపాయలను రైతుల యొక్క అకౌంట్స్కి జమ చేస్తున్నట్టు మనకైతే అప్డేట్స్ అయితే రావడం జరిగింది. ఖచ్చితంగా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకున్న రైతులకు మాత్రమే ఈ యొక్క పీఎం కిసాన్ 20 విడత పథకానికి సంబంధించిన ఈ యొక్క 2000 రూపాయలు అనేది ఇలా పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ప్రతి ఒక్క అప్డేటు, అదేవిధంగా ప్రతి ఒక్క ఇన్స్టాల్మెంట్, దానికి సంబంధించిన పేమెంట్ ప్రూఫ్తో సహా మీకైతే వీడియోస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా ఇలాంటి చక్కటి అప్డేట్స్ అనేది రైతులు నా ఛానల్ ద్వారా పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన వీడియోస్ అనేది మీ మొబైల్లో మీరు తెలుసుకోవడం కోసం ఖచ్చితంగా ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి. చాలామంది రైతులకు ఇలాంటి చక్కటి వీడియోస్ అనేది వెళ్ళడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మర్చిపోకుండా ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతు కూడాను పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఒక్కసారి ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకుంటే మీకు ఈ యొక్క పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది ఎటువంటి ఇబ్బందులు లేకుండా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే క్రెడిట్ అవుతాయి. చాలామంది రైతులు మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్ అనేది ఇన్యాక్టివ్లో ఉంటాయి. ఖచ్చితంగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్ అనేది యాక్టివ్ చేసుకుంటే డబ్బులు పడతాయి.